ఈ మధ్య కాలంలో పిల్లలు పుట్టడం ఎంత కామన్గా చూస్తూ వస్తున్నామో, ఇప్పటికే చాలామంది సెలబ్రిటీస్ ప్రెగ్నెన్సీ, మెటర్నిటీ ఫోటోషూట్స్ అంటూ మనందరి ముందుకే అడుగు పెట్టేస్తూ ఉన్నారు. సింగర్ గీతామాధురి ఎన్నో రికార్డ్స్ని బ్రేక్ చేస్తూ వచ్చింది. అలాంటిది ఇప్పుడు మరోసారి సింగర్స్లో మరో రికార్డ్ని బ్రేక్ చేసేసిందనే చెప్పుకోవచ్చు. సింగర్ గీతామాధురి రీసెంట్ కాలంలో తన శ్రీమంత వేడుకలు ఎంతో గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తూ వచ్చేసింది. లక్షలు ఖర్చు పెట్టి మరి శ్రీమంతాన్ని ఎంతో గ్రాండ్గా సెలబ్రేట్ చేశారు. తను కట్టుకున్న చీరే లక్షలు విలువైనది కావడంతో నెటిజన్స్ కాదు, అక్కడికి వచ్చిన సెలబ్రిటీస్ సైతం ఒక్కసారిగా కంగుతిన్నారు. ఇక భర్త నందు సైతం వెండి ఉయ్యాలని కాబోయే బిడ్డలకి ఆల్రెడీ గిఫ్ట్గా ప్రజెంట్ చేస్తూ కనిపించడం జరిగింది. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, ఇలాంటివి ఎన్నో సర్ప్రైజెస్తో శ్రీమంతపు వేడుకలు గ్రాండ్గా సెలబ్రేట్ చేయడం జరిగింది. అయితే ఇప్పటికే గీతామాధురి తన డెలివరీని పూర్తి చేసుకున్నట్లు, నెలలు నిండుతూ రావడంతో తన నొప్పులతో ఇప్పటికే హాస్పిటల్లో అడ్మిట్ కావడంతో తను పన్నెండు బిడ్డలకి జన్మనివ్వచ్చినట్లు కొన్ని వార్తలు వైరల్గా మారుతూ వచ్చేస్తున్నాయి. అయితే తన ట్విన్స్కి జన్మనిచ్చిన విషయం కూడా నెట్టింట చక్కర్లు కొడుతూ ఉంది బాగా.